ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన, ఒకసారి గమనించండి. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. షెడ్యూల్ ప్రకారమే అన్ని ఎగ్జామ్స్, ఉద్యోగ పరీక్షలన్నీ స్పీడప్ చేస్తాం, బుర్రా వెంకటేశం. కమిషన్పై విశ్వాసం పెరిగేలా పనిచేస్తామని వెల్లడి. టీజీపీఎస్సీ చైర్మన్గా బాధ్యతల స్వీకరణ. బుర్రా వెంకటేశంను సన్మానించిన గవర్నర్. టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంను రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని governor principal secretary Dana Kishore, governor joint secretary Bhavani శంకర్తో పాటు రాజ్భవన్ అధికారులు, సిబ్బంది అటెండ్ అయ్యారు. గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇటీవలి వరకు విధులు నిర్వహించిన బుర్రా వెంకటేశం వీఆర్ఎస్ తీసుకుని టీజీపీఎస్సీ చైర్మన్గా నియమితులయ్యారు. వెంకటేశం తన దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీగా 9 నెలల పాటు ఎంతో డెడికేషన్తో పనిచేశారని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొనియాడారు. రాష్ట్రంలో ఉద్యోగ అర్హత పరీక్షల ఇక నుంచి షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. అన్ని పరీక్షలను స్పీడప్ చేస్తామన్నారు. పరీక్షలు ప్రతిసారి వాయిదా పడతాయని, ఎప్పుడు జరుగుతాయో తెలియకూడదనే కన్ఫ్యూజన్ను అభ్యర్థులు తీసేయాలని సూచించారు. DSC 2024 ఫలితాలు కేవలం 60 రోజుల్లో ఇచ్చామని, టీజీపీఎస్సీ పరీక్షల రిజల్ట్స్ కూడా అనుకున్న టైంలోనే ఇస్తామని ఆయన స్పష్టం చేశారు. యూపీఎస్సీతో సమానంగా టీజీపీఎస్సీ పనిచేస్తుందని వెల్లడించారు. గురువారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బుర్రా వెంకటేశం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా commission secretary Naveen Nicholas, TGPSC సభ్యులు అనితా రాజేంద్ర, యాదయ్య వీళ్ళంతా పాల్గొన్నారు. అనంతరం వెంకటేశం మీడియాతో మాట్లాడుతూ కమిషన్పై అభ్యర్థులు పూర్తి విశ్వాసం కలిగించడం తన బాధ్యత అని చెప్పారు. టీజీపీఎస్సీ చైర్మన్గా పదవిలోకి రావడం సంతోషంగా ఉందన్నారు. రిక్రూట్మెంట్ ఏజెన్సీలు కరెక్ట్గా పనిచేయడం వల్లే తమకు ఉద్యోగం వచ్చిందని వెల్లడించారు. పరిచయం ఉన్నవారిని నమ్మడం మానేసి తమపై నమ్మకంతో చదువుకోవడానికి ఆయన అభ్యర్థులను సూచించారు. నమ్మకంతో చదువుకోవాలని అభ్యర్థులకు సూచించారు. భయంతో పరీక్షలు రాయడం మానేసి ధైర్యంగా రాయాలన్నారు. నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే 3.5 ఏళ్ల సర్వీస్ను వదులుకొని టీజీపీఎస్సీ చైర్మన్గా వచ్చినట్టు వెంకటేశం వెల్లడించారు. టీజీపీఎస్సీపై మరింత నమ్మకం కలిగేలా పనిచేస్తామని చెప్పారు. ఎవరైనా టీజీపీఎస్సీలో తెలుగు ఉద్యోగం ఇప్పిస్తామంటే, టీజీపీఎస్సీలో తెలుసు ఉద్యోగం ఇప్పిస్తామంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అభ్యర్థులకు సూచించారు. ఇక త్వరలోనే ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్, ఈమెయిల్ని తీసుకొస్తారంట.
ఉద్యోగాలు ఇస్తామంటే మెసేజ్ చేయండి, డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా సంప్రదిస్తే నమ్మొద్దని అభ్యర్థులకు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ స్పష్టం చేశారు. అలాంటి వారి గురించి వెంటనే కమిషన్ విజిలెన్స్ సెల్ నెంబర్కి 9966700339 మెసేజ్ చేయాలని సూచించారు. లేదంటే సాక్ష్యాధారాలతో ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ చేయాలని కోరారు. తద్వారా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్, నిన్నటి వరకు ముఖ్య కార్యదర్శిగా మన బుర్రా వెంకటేశం గారు ఉన్నారుగా, ఆ ప్లేస్లో ఎన్ శ్రీధర్ గారిని తీసుకురావడం జరిగింది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ శ్రీధర్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఆయనకు పూర్తిస్థాయి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు ఇచ్చారు. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఆయన కొనసాగుతారని పేర్కొన్నారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న బుర్రా వెంకటేశంను ప్రభుత్వం టీజీపీఎస్సీ చైర్మన్గా నియమించిన విషయం తెలిసిందే. దీంతో ఆయన వాలంటీర్ రిటైర్మెంట్కు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ నేపథ్యంలో వెంకటేశం స్థానంలో ఎన్ శ్రీధర్ను ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది. ఇక 10thలో సెమిస్టర్ ఏడాదికి 2 సార్లు అభిప్రాయాలు సేకరిస్తున్న విద్యా కమిషన్. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చేందుకు తెలంగాణ విద్యా కమిషన్ యోచిస్తుంది. 10వ తరగతిలో సెమిస్టర్ విధానాన్ని అమలు చేసేందుకు కమిషన్ సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థులు మార్చిలోనే వార్షిక పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఎప్పటి నుంచో ఈ విధానమే అమలవుతుంది. సిలబస్ ఎక్కువగా ఉండటం, ఒకేసారి మొత్తం సిలబస్ చదవడం, రాయడంతో విద్యార్థులపై ఒత్తిడి పెరుగుతుంది. దీంతో 10వ తరగతిలో సెమిస్టర్ విధానాన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందనే అంశాన్ని తెలంగాణ విద్యా కమిషన్ పరిశీలిస్తుంది. ఏడాదికి 2 సార్లు సెమిస్టర్లు పెట్టాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఇప్పుడున్న విధానంలో ఒకేసారి పరీక్షలు విద్యార్థులకు నిర్వహిస్తుండగా ఏడాదికి 2 సార్లు పరీక్షలు నిర్వహించేందుకు యోచిస్తుంది. 6 నెలలకు ఒకసారి చొప్పున ఫేజ్ 1, ఫేజ్ 2 పద్ధతిలో సెమిస్టర్లు నిర్వహిస్తారు. దీనివల్ల ఎలాంటి సత్ఫలితాలు ఉంటాయి, ఎప్పుడున్న విధానం యథావిధిగా కొనసాగిస్తే ఎలా ఉంటుంది అని ఉపాధ్యాయుల అభిప్రాయాలను సేకరిస్తున్నట్టు కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి తెలుసుకుంటున్నట్టు సమాచారం. ఈ నెల 2న ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా కూసుమండి మండల కేంద్రంలోని జీళ్ల చెరువు గ్రామంలో హై స్కూల్కు ఆయనను సందర్శించారు. ఈ సందర్భంగా 10వ తరగతిలో సెమిస్టర్ విధానం అమలు చేస్తే ఏ విధంగా ఉంటుందో చెప్పాలని ఉపాధ్యాయుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. Retired IAS Akunuri Murali YS Jaganmohan Reddy ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేశారు. నాడు నేడు అనే కార్యక్రమం రూపకల్పన చేసి అక్కడి ప్రభుత్వాన్ని విద్యా విధానంలో వినూత్న మార్పులు తీసుకొచ్చారు. 10వ తరగతిలో సెమిస్టర్ విధానాన్ని తీసుకొస్తున్నట్టు 2 ఏళ్ల క్రితమే అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. తొలుత 1 నుంచి 9 తరగతి వరకు 2 సెమిస్టర్లు, 10వ తరగతి ఈ విధానాన్ని పెట్టాలనుకుంటున్నారు. అయితే పుస్తకాలు సెమిస్టర్ తరహాలో ఇచ్చినప్పటికీ ప్రస్తుతం అక్కడి సెమిస్టర్ విధానం అమలు కావడం లేదు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విద్యారంగంపై అపార అనుభవం ఉన్న ఆకునూరి మురళిని విద్యా కమిషన్ చైర్మన్గా రేవంత్ రెడ్డి సర్కార్ నియమించింది. ఇప్పటికే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా సెమిస్టర్ విధానాన్ని పీజీ డిగ్రీలో కాకుండా ఇంటర్ 10th తీసుకొచ్చేలా రాష్ట్రాలను కేంద్రం ప్రోత్సహిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ విద్యాశాఖ కమిషన్ రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థలో పలు సంస్కరణలు తీసుకురానున్నట్టు తెలుస్తుంది.
ఇంటర్లో ఏ సబ్జెక్ట్ చదివినా ఏ డిగ్రీలోనైనా చేరొచ్చు. కొత్త సంస్కరణలకు తీసుకొస్తున్న యూజీసీ. ఇక నచ్చిన కోర్సును ఎంచుకోవచ్చు. గతంలో చదివిన సబ్జెక్టులు ఏవైనా సరే యూజీ పీజీలో నచ్చిన కోర్సులో చేరొచ్చు. ప్రవేశ పరీక్షల్లో అర్హత సాధిస్తే సరిపోతుంది. ఇక మీదట ఏడాదికి 2 సార్లు ప్రవేశాలు. ఏకకాలంలో 2 కోర్సులు చదవచ్చు. ఉన్నత విద్యలో సమూల మార్పులకు శ్రీకారం. యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు జారీ. ఉన్నత విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు యూజీసీ శ్రీకారం చుడుతుంది. యూజీ పీజీ కోర్సుల ప్రవేశాలు, వ్యవధి అర్హతలకు సంబంధించి అనేక సంస్కరణలు ప్రతిపాదించింది. ఈ మేరకు కొత్త మార్గదర్శకాలతో ముసాయిదా గురువారం ప్రకటించింది. కొత్త నిబంధనలు చాలా వరకు విదేశీ వర్సిటీల విద్యా విధానాలకు పోలి ఉన్నాయి. ముందు చదివిన కోర్సులతో సంబంధం లేకుండా నచ్చిన కోర్సులను డిగ్రీ పీజీలో ఎంచుకునే వీలు కల్పించింది. పలు దేశాల్లో అనుసరిస్తున్న ఏడాదికి 2 సార్లు ప్రవేశాలు, ఏకకాలంలో 2 కోర్సులు చదివే అవకాశం వంటి వాటిని ముసాయిదాలో పొందుపరిచారు. ఇక విద్యార్థులకు తరగతి గది అంశాలతో పాటు నైపుణ్యానికి ప్రాధాన్యతనిచ్చింది. ఈ సంస్కరణల ద్వారా దేశ ఉన్నత విద్యా వ్యవస్థ ప్రపంచ ప్రమాణాలకు చేరుకునేలా చేస్తామని యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ పేర్కొన్నారు. మూలాలను అంటిపెట్టుకొని ఉంటేనే విద్యార్థుల విభిన్నమైన అంశాలను అనుగుణంగా విద్యా విధానాలు తీర్చిదిద్దుతామని తెలిపారు. ఇక ముసాయిదాలో కీలక మార్పులు అనేటివి ఇక్కడ చూడవచ్చు. ఏడాదికి 2 సార్లు కోర్సులో చేరేందుకు ప్రవేశాలు కల్పిస్తారు. జూలై, ఆగస్టు, జనవరి, ఫిబ్రవరిలో ప్రవేశాలు నిర్వహిస్తారు. విద్యార్థి 12వ తరగతి లేదా ఇంటర్, డిగ్రీ ఏ సబ్జెక్టు చదివాడనేది సంబంధం లేకుండా డిగ్రీ పీజీలో చేరే అవకాశం ఉంటుంది. ఇందుకోసం జాతీయ స్థాయి లేదా వర్సిటీ స్థాయిలో నిర్వహించే ప్రవేశ పరీక్షలు అర్హత సాధించాలి. విద్యార్థులు డిగ్రీ కోర్సు మొత్తం క్రెడిట్లలో 50% కోర్సులోనే ప్రధాన సబ్జెక్టుల నుంచి పొందాలి. మిగతా శాతం క్రెడిట్లను నైపుణ్యాభివృద్ధి నుంచి పొందాలి. తర్వాత విద్యార్థులు ఒకేసారి 2 డిగ్రీ లేదా పీజీ కోర్సులను చదివే అవకాశం ఉంటుంది. డిగ్రీ కోర్సు వ్యవధిని తగ్గించేందుకు లేదా పెంచుకునేందుకు వీలు ఉంటుంది. ఇందుకోసం acceleratory degree programme, extended degree programme విధానాలను ప్రవేశపెట్టనున్నారు. మొత్తం మీద అయితే ఇంటర్లో ఏది చదివినా కూడా డిగ్రీ పీజీలో నచ్చిన సబ్జెక్టులో చేరొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.